హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ పద్మలోసు స్వాతం చేతు పద్మగారు యథావిధిగా ఈరోజు గోల్డ్ గోల్డ్ బార్డర్లో కోటాలు, అలాగే లెహరియా జార్జెట్లు, అలాగే Chanderi big border small border ఈ చీరలతో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ వెళ్దామా చీరలకి. ఆల్రెడీ చూపించడం మొదలు పెట్టేసా. ఇది గ్రే కలరు, ఇది పళ్ళు, సేమ్ అదే కలర్ బ్లౌజ్. అన్నీ ఇలా ఓపెన్ చేయను, ఒక్కటి మాత్రం మీకు వివరం కోసం చూపించా. అంటే బార్డర్ ఏ కలర్ వస్తే అదే బ్లౌజ్ వస్తుందని చెప్పడం కోసం. చందేరి చిన్న బార్డర్ చీర. రేట్ మెన్షన్ చేయట్లేదండి, మీరు వీడియోలోకి వస్తే నేను రేట్ చెప్తాను. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. నా ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, అదే నెంబర్కి వాట్సాప్కి వచ్చేయండి. అదొకటి చందేరి అండి, ఇదొకటి. ఇలా ఉంటాయి డిజైన్స్. బాగుంది కదా చీర, చాలా బాగుంటాయి ఈ చీరలు, మన్నికి బాగుంటుందండి. ఓకే, ఇది లెహరియా జార్జెట్ అటు వెళ్ళింది. ఇది కూడా చందేరి చిన్న బార్డరే. డిజైన్ కోసం ఓపెన్ చేస్తున్నాను అంతే. అదిగో ఇదే కలరు బ్లౌజ్ వస్తుంది, ఈ కలర్ బాగుంది కదా. స్క్రీన్ షాట్ మీకు నచ్చితే ఆర్డర్ చేయండి. ఎప్పుడుదో చీరండి నా మంగళగిరి పట్టు చీరకి ప్రింట్ వేయించుకుని బొట్ట చేతులు కుట్టించుకుని ముసలోళ్ళకి దసరా పండుగ అంటారే అలాగనమాట. ఇదో చీరండి, ఇది పింక్ బ్లౌజు. saree మాత్రం కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. అదిగోండి అలా ఉంది చీర, చామంతి కలర్. ఓకే, స్క్రీన్ షాట్. అది చిన్న బార్డర్ కదా, ఇంకా ఉన్నాయి చిన్న బార్డర్లో. ఇది కూడా చందేరి చిన్న బార్డర్ చీరే, ఎలా ఉంటుంది. ఇదిగోండి ఈ అరిటాకు గ్రీన్ బ్లౌజ్ వస్తుంది, భలే ఉంది కదా. స్క్రీన్ షాట్ నచ్చితే, మీకు నచ్చితే అది లెక్క. ఇది గ్రే కలర్, డార్క్ గ్రే, అదే కలర్ బ్లౌజ్. ఎంత మంచి కాంబినేషన్ కదా. ఇలా ఉంటుంది చీర అంతా. వాటర్ లేవు కానీ బాడీస్ వెళ్ళిపోతున్నాయి. డక్కలు, డక్కేనా హంస, రెండు ఏదైనా అనుకోవచ్చు, మన ఇష్టం అంట. ఓకే, ఏదోటండి అంటున్నారు.
అదిగో ఇది కూడా ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగా చాలా బాగుంది, చామంతి కలర్ లాగా. ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది saree. చందేరి చిన్న బార్డర్ చీరలండి ఇవి, ఓకేనా? అంతవరకు చిన్న బార్డర్ అయిపోయినాయి, ఇంకా పెద్ద బార్డర్లకు వెళ్దాం. అంతే, ఇది పెద్ద బార్డరు. చాలామంది ఫోటోలు పెడుతున్నారు, రేట్లు అడుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇది రెండు రోజుల తర్వాత వస్తున్నారు మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి ఈ చీరలకి వదలలేక. మరి అలా ఉంటాయి, అటు ఉంటుంది మనతోని. ఇదిగోండి ఇది saree అంతా. ఇది గ్రీన్, పసిరి గ్రీన్ అని చెప్పాను కదా, పచ్చి ఈతకాయ కలర్. అసలు ఎంత నేను చెప్పినంత రంగులే వాళ్ళు చెప్పరేమో. చందేరి బిగ్ బార్డర్ saree అండి. మీకు నచ్చితే ఆర్డర్ చేసేయండి. ఇది అద్భుతం అండి ఈ చీరలో. ఇది బ్లాక్లో వచ్చింది, ఇందులో వచ్చింది, రెండు చీరలు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. అదిగోండి ఇలా ఉంటుంది చీర. ఇది ఏదైతే కింద బార్డర్ వచ్చిందో అదే ప్లెయిన్. ఇదిగోండి బ్లౌజు ఇలా బాగుంది కదా, చందేరి బిగ్ బార్డరు బాగుంది. మీకు నచ్చితే కనుక ఫోటో తీసుకుని నాకు పెట్టేయండి, నేను వివరాలు చెప్పేస్తాను. నచ్చితే సేమ్ నెంబర్కే ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, చేసేయటం, అడ్రస్ ఇచ్చేయటం అంతే. ఇదో చీర, ఇది కూడా చాలామంది అడిగారు, మళ్ళీ వచ్చినాయండి ఇవి, పాతి కాదు. ఇది బ్లౌజు, saree అంతా ఇలా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఓకే, ఫోన్ వచ్చేస్తుంది ఎవరిదో. అలాగే ఇది గ్రే, గ్రే కలర్, దీంట్లో చిన్న బార్డర్ కూడా ఉంది, ఇది పెద్ద బార్డర్ అండి. ఇదిగో ఇలా. ఓకే, ఇది పగడం కలర్ బ్లౌజ్, ఇది saree అంతా. ఓకే, గ్రే కలరు ఎంత బాగుందోనే కాంబినేషనే. మీకు నచ్చింది అనుకోండి ఆర్డర్ పెట్టుకోండి. చాలా నచ్చేసినాయి నాకు ఈ చీరలు. అందులోనే హంసలో రెడ్లోది, ఇది గ్రీన్. ఈ చీరల వరకునే ఇవి, ఇంక ఇవి అయిపోతే ఇంక చీరలు లేవండి ఇవి. ఓకే, వేరే కలర్స్ వేరే sarees తెస్తాను కానీ ఇంక ఇవి మళ్ళీ రిపీట్ చేయను ఈసారి. ఇది బ్లౌజు ఫుల్ రోలింగ్తో ఉన్నాయి, కొత్త కొత్త చీరలు కదా, కొత్త మడతలో, మడత కూడా నలగలే, రోలింగ్ నుంచి వచ్చేసింది. ఇవంతా మనం వైట్ వైట్ దానికి డై చేసి ప్రింట్ చేసి చీరలు అండి ఇవి, డైరెక్ట్గా ఇలా వచ్చిన చీరలు కాదు. ఓకే, అది గమనించాలి మీరు. ఇది కూడా అంతే, ఇలా ఉంటుంది చీర అంతా. ఇది బ్లౌజ్ వస్తుంది.
అయిపోతుందేమో ఇది. ఇది బ్లౌజు. ఇదండి చీర. ఇది కూడా బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇందాక చెప్పాను కదా దానికి పింక్ బ్లౌజ్ వచ్చిందని, ఇది బ్లాక్ బ్లౌజు, చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లాక్ బ్లౌజు. ఆ జరీ కొంచెం అంటుకుంటుంది, రెండు మూడు వాష్లకి వెళ్ళిపోతాయి, అక్కడక్కడ అంటుకుంది కదా ఈ జరీలోదనమాట. ఇది saree అంతా ఇలా ఉంటుంది, half and half style. Chanderi big border sarees ఇవి. ఓకేనా? ఇది కూడా అంతే, చందేరి బిగ్ బార్డరే ఇలా ఉంటుంది. ఒక కొత్త కలర్ అండి ఇది, బ్లౌజ్ కలర్. అటు బ్లూ అని చెప్పలేము, ఏమని చెప్పాలో నాకే రావట్లేదు కలర్. బాగుంది, కాకపోతే బాగుందని చెప్పగలుగుతాను. అది నాకు కూడా కబుర్లు వస్తున్నాయి బాగానే కొంచెం. ఇది కూడా పింక్ కలర్, చాలా బాగుంటుంది కాంబినేషన్. బ్రింజాల్ కలర్ అంటాను నేను ఎప్పుడు. అది బ్లౌజు. saree డిజైన్ ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగా. ఎంత బాగుంది చూసారా చీర. ఓ రోజు మన కోపం వచ్చి ఫుల్గా ఇచ్చేసాను, నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు కళ్ళ కింద నలుపు వచ్చి నేను చిక్కుపోయావు, ఇవన్నీ పెట్టొద్దు నాకు, నేను శుభ్రంగా ఉన్నానని, ప్రశాంతంగా ఉన్నాను. ఇవ్వకపోతే చాలా చిరాకు పెట్టేస్తున్నారు ఒక్కొక్కసారి. ఆ చీరలు కొనుక్కోండి, ఆ సొల్లు అనవసరం కదా నాకు, నాది ఎంతసేపు నాకు టైం ఉండదు, కంటెంట్ ఎంతవరకు అంతవరకు ఉంటే ఓకే. ఇదిగోండి, ఇది పళ్ళు, చిన్నది పళ్ళు, ఇది బ్లౌజ్. సూపర్ కదా కాంబినేషను. ఇది సంగతి. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, స్క్రీన్ షాట్. ఇది ఇందాక ఒకటి హంసలు వెళ్ళిపోతున్నాయని చెప్పాను, ఇది కూడా అంతే, అదే కలర్. ఓకేనా? ఇలా ఉంటుంది బార్డరు. ఇందులో కూడా మీకు ఒక చీర చూపించాను, లైట్ అండ్ డార్క్లు ఇవి. ఒకటి అది డార్క్, ఇదేమో లైట్, ఇలా ఉంటుంది. ఇది బ్లౌజు. బార్డర్ బాగుంది, బార్డర్ చూడండి ఎంత బాగుందో అబ్జర్వ్ చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంటాయి. చందేరి బిగ్ బార్డర్ saree. అలాగే ఇది కూడా చందేరి బిగ్ బార్డర్లో బ్లాక్ అండ్ ఎల్లో, అదిగోండి ఇలా ఉంటుంది. ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కలరు. saree అంతా ఇలా ఉంటుంది. ఓకే, నచ్చితే వాట్సాప్కి వచ్చేయండి. కావాలి అంటే, <laughs> కావాలనకూడదు, మీకు నచ్చితే కావాలనిపిస్తుంది, రేట్ నచ్చాలి కదా మరి.
saree అంతా ఇలా ఉంటుంది. లక్స్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. లక్స్ గ్రీన్, అరిటాక్ గ్రీన్ కాదు. ఓకేనా? ఇవన్నీ చందేరి బిగ్ బోర్డర్లు అండి. అదిరిపోయినాయి కదా చీరలు. చాలా మీకు కడుపు నిండా చూపించేసాను. వచ్చిన డిజైన్ రాకుండా చూపించాను. కలరు చూసుకోండి. ఇదిగోండి పింక్ రెడ్, ఈ రెడ్దే బ్లౌజు. బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో. పట్టు చీరలు ఎందుకని పనికొస్తాయి ఇట్ల ముందు, ప్రతిదానికి పట్టు చీర కూడా కట్టుకోలేం కదా. అదిగో ఈ చీర ఎంతమంది అడుగుతారో ఈ డిజైన్, ఈ కాంబినేషన్. ఇది సార్ నా బిగ్ కస్టమర్ ఉన్నారు, వారికి మాత్రమే ఇస్తాను. ఎవరన్నా అడిగినా సోల్డ్ అవుట్. నాకు నచ్చలేదనుకోండి, వాళ్ళు వాళ్ళు చూస్తాను నెంబరు డీపీలో చూసేసి సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇదిగోండి, నచ్చడం అంటే వాళ్ళు ఊరికే అడగటమే తప్ప కొనేది ఉండదమ్మా. ఎందుకు టైం వేస్ట్, రేట్లు తెలుసుకుని ఏం చేస్తారు? ఫేక్ ఐడీలతో కూడా కొంతమంది వస్తున్నారు, మరి మనం ఏం చేస్తాం? నేను గుర్తుపట్టేస్తాను కదా ఎవరినైనా సరే. ఇదిగోండి ఇది ఒకటి. అంటే ఉంటారు కదా కాపీలు కొట్టేద్దామని, అలాగనమాట. ఇదొకటి బాగుందా చీర? కాంబినేషన్ సూపర్ ఉంది కదా. మీకు నచ్చితే కనుక ఫోటో పెట్టండి అమ్మ నాకు. ఐదు వేలు లోపు ఉంటాయండి చీరలు. ఓకే, మూడు వేలు పైన ఐదు వేలు లోపు ఉంటాయి. అదిగో ఎంత బాగుందో ఈ కాంబినేషన్ కూడా సూపర్. Screen shot. ఈ గ్రీన్ చూడండి, అసలు పసిరి గ్రీన్ ఒకటి ఉంది, లక్స్ గ్రీన్ ఒకటి ఉందా ఆ డిజైన్లో. ఇందులో రెండు చూపించాను అనుకోవచ్చు మీరు. ఇక్కడ కలర్ మారుతుంది, ఇది ఇది లైట్ ఉంది, డార్క్ ఉంది. ఆరెంజ్ బ్లౌజు మామూలుగా లేదు అసలు. అది saree అంతా భలే ఉంటుంది. అదిగో అలా స్క్రీన్ షాట్. మీరు ఓకే అనుకుంటే నాకు ఫోటో పెట్టేయండి. ఇందులో ఓ చీర చూపించాను, లైట్ అంటే డార్క్లు ఉంటాయి ఇవి రెండు చీరలు. మీరు ఫోటో పెట్టేటప్పుడు మీరు ఇలా అన్నారని ఒక వాయిస్ మెసేజ్ కూడా ఇస్తే, ఇదిగో ఎంత బాగుందో కాంబినేషనే, ఇలా ఉంటుంది. Screen shot. అలాగే ఇవి లెహరియా జార్జెట్ అండి. ఎలా ఉంటుంది చీర అంతా ఇలాగే ఉండి ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? నచ్చితే ఆర్డర్ పెట్టండి.
ఇది బాటిల్ గ్రీన్ వస్తుంది బ్లౌజు. అదిగో ఇలా ఉంటుంది కలర్. నాకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను, ఎంత చెప్పినా రీల్ అయిపోతుంది అక్కడ. ఇదిగోండి, ఇది కోటా గోల్డ్ బార్డరు, ఇదే డిజైను, రెడ్ బ్లౌజు. ఇది కూడా కోటా ఎల్లో బార్డరు. ఇంక ఈ రోజు నేను చూపిస్తూనే ఉంటాను చీరలు, అందుకు. ఇది నాకు బ్యాంక్ నుంచి ఫోన్ వస్తుంది, అది టెన్షన్. బ్లాక్ బ్లౌజ్ అండి, లెహరియా జార్జెట్ ఇది. ఇది కూడా లెహరియా జార్జెట్టే. పింక్ కలర్ బ్లౌజు, ఆ బార్డర్ ఏది ఉందో అది. దీనికి బ్లాక్ బ్లౌజు. ఈ చీర ఎంతమంది అడుగుతున్నారు. ఇప్పుడు ఇది నాగలక్ష్మి అని ఉన్నారు, ఆవిడ తీసుకుంటారు గ్యారంటీ, ఆవిడకి బాగా ఇష్టం ఆ కలర్. ఇది ఒక చీర, ఇది నాదేనండి. ఆ బార్డర్ కలరే బ్లౌజు. అలాగే ఇది కూడా బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, కోటా చీర అది. ఇది half and half style Kota. ఇవి మళ్ళీ వచ్చాయండి చీరలు, కావాలి అంటే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, అదేమో ఆ కలర్, ఇదేమో ఈ కలర్. దీనికి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, దీనికి పింక్ బ్లౌజ్ వస్తుంది కదా. ఎస్ అవును, దీనికి పింక్ బ్లౌజ్ వస్తుంది. ఇది చీరలాగా, ఇది పైకి ఇది కిందకి పింక్ బ్లౌజ్ వస్తుంది. ఇది కిందకి బ్లాక్, పైకి పింక్. ఇది బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. అదిగో ఇది. ఇవి మళ్ళీ వచ్చాయండి చీరలు, కోటాలు. ఇవి చాలామంది అడుగుతున్నారు, హాఫ్ అండ్ హాఫ్ స్టైలు, ఈ గోల్డ్ బార్డర్ కోటాలు. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, బా బాగా వాడుకోవచ్చు, లైట్ వెయిట్. సమ్మర్ అన్నా ఇది వరకటి అంత బాధలు లేవులేండి మనకి. ఏసీలు, అపార్ట్మెంట్లు చల్లగా ఉంటుంది. బయటికి వెళ్తే తప్ప ఎండ ఎవడికి తగలలేదు. ఇది పగడం కలరు బ్లౌజు, ఇది కూడా తెగ నచ్చేసింది బ్లాక్. ఓకే, ఇంక ఇక్కడికి వస్తే ఇది dress నాదేనండి, ఊరికే చూపిస్తున్నాను మీకు, కావాలి అంటే ఇస్తా కూడా. ఇదిగో ఇలా నెక్ దగ్గర మిర్రర్ ఉంటాయి. నెక్ దగ్గర మిర్రర్ అంటే ఇట్లా మనం కుట్టించుకోవటాన్ని బట్టి ఉంటుంది. పొట్ట ఇదంతా కూడా ఫ్రంట్, ఇది హ్యాండ్స్ కూడా మిర్రర్ ఉంటాయి. ఇది వచ్చేసి చున్నీ ఉంటుంది బాటిల్ గ్రీన్, దీనికి షిబోరి ప్రింట్ బాటమ్ వస్తుంది. ఇది dress. అలాగే ఇది ఎవరి కోసమో పక్కన పెట్టిన చీర అండి, కొద్దిగా అమౌంట్ వేశారు ఫైవ్ హండ్రెడ్ ఎంతో. ఈ చీర నా దగ్గరే ఉంది, వాళ్ళు అడిగితే నేను పంపించేశానని చెప్పాను కానీ పంపలేదండి. మిగిలిన బ్యాలెన్స్ కూడా వేసినట్టే గుర్తు. ఇదిగోండి, ఇది చీర, ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
Saree Pochampally design లాగా ఉంటుంది బార్డర్లో. ఇది గ్రే కలర్, పెద్ద ఆవిడే పాపం. ఒకసారి వీడియో చూస్తే మాత్రం కాస్త రండి, చెప్తాను. ఏ ఇది మంగళగిరి ప్లెయిన్ చీర. దీనికి మనం బ్లౌజు ఇలా డిజైన్ చేసుకోవచ్చు. దీని మీద మంచి డిజైన్ చేసుకున్నాను బ్లౌజు, కస్టమర్ కొనేసుకున్నారు అమెరికా నుంచి. దీనికి బ్లౌజ్ మళ్ళీ నేను వెళ్ళాలి కదా. ఇది బ్లౌజ్ ఒకవేళ ఎవరికైనా విడిగా కావాలన్నా కూడా బ్లౌజ్ ఇది ఒకటి, అది బ్లాక్ వచ్చింది బ్యాక్గ్రౌండ్, ఇది ఇది రెడ్ వచ్చింది, ఇది ఒకటి ఇస్తాను కావాలంటే. అలాగే ఇది టిష్యూ కోట ప్లెయిన్ saree, దీనికి మనం ఊరికే చూపిస్తున్నాను, ఇలా పెట్టుకోవచ్చు, బాగుంది కదా. ఇదైతే ఇంకా బాగుంది, బ్లాక్ వచ్చింది కాబట్టి. ఇలా మనం దీన్ని పేరప్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే పెట్టుకోండి అలాగా. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి మంగళగిరి, ఇవి అన్నీ అయిపోయినాయండి. సింగిల్ పీస్ ఇది, ఇది ఒకటి పెద్ద బార్డర్ సింగిల్ పీస్ ఉంది. అలాగే ఈ చిన్న బార్డర్లో కూడా ఈ సింగిల్ పీస్ ఉంది. మంగళగిరి చీరలు నా దగ్గర అసలు నేను అమ్మట్లేదు, ఫస్ట్ ఉన్నటి వరకు పంపించేశాను. కొత్త తేవాలంటే చాలా ప్రింట్లు పెడుతున్నాడు, కానీ వెళ్ళాలి ఒకసారి. చాలా అమ్మేస్తున్నారు, పదమూడు వందలు పదిహేను వందలు చీర ఏంటి, కాటన్ చీరే రాదనేసి ఊరుకున్నాను. ఇంకా అవి అమ్ముకునే వాళ్ళు అవి అమ్ముతారులే అని. అంటే మంగళగిరి నుంచే డైరెక్ట్ చూపించేస్తున్నారు కదా. ఇవి రెండు మంగళగిరి చీరలు. ఇవేనండి sarees. మీకు ఏమైనా నచ్చితే కనుక వాట్సాప్కి వచ్చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ మస్ట్గా లైక్ వేయండి, లైక్ వేయండి, లైక్ వేయండి అని తెలియచేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.